Hi friends, welcome to our channel. Rythu Bharosa వారానికి ఒక ఎకరం రైతు భరోసా పంపిణీతో వాయిదాల పర్వం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రైతు భరోసా పంపిణీ వాయిదాల పర్వం కొనసాగుతున్న రైతు భరోసా పరిస్థితి ఒక అడుగు ముందుకు నాలుగు అడుగులు వెనక్కి అన్నట్లు తయారైంది. ఒక ఎకరం జమ చేసిన తర్వాత మళ్ళీ వారం గడిస్తేనే కానీ మరో ఎకరానికి జమ కాని పరిస్థితి నెలకొన్నది. ఈ నెల 12వ తేదీన 3 ఎకరాల రైతు భరోసా జమ చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ లెక్కల 13న 4 ఎకరాల రైతులకు ఖాతాల్లోకి జమ చేసి కావాలి. కానీ 6 రోజులు గడుస్తున్న 4 ఎకరాలకు రైతు భరోసా అందించే విషయంపై సర్కారు విస్తృతం లేదు. యాసంగి రైతు భరోసా పంపిణీ ప్రారంభించి 22 రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు రైతు మాత్రమే పూర్తయింది. ఈ సీజన్లోనూ గత యాసంగి మాదిరిగా పంటల కోతల సమయంలో జరుగుతాయేమో చర్చ జరుగుతుంది. ఇప్పటి వరకు 3 ఎకరాల పంపిణీ జరగగా సర్కారు 4 వాయిదాలు వేసింది. జనవరి 26న పైలట్ గ్రామాల్లో 4.41 లక్షల మంది రైతులకి 568.99 కోట్ల జమ చేసింది. ఆ తర్వాత 9 రోజుల ఫిబ్రవరి 5న ఎకరం భూమి కలిగిన 17.03 లక్షల మంది రైతులకి 557.54 కోట్ల జమ అయ్యాయి. ఆ తర్వాత 5 ఎకరాల 5 రోజులకు 10న 2 ఎకరాల రైతు భరోసా అందించిన అనంతరం 2 ఎకరాలకు, 12న 3 ఎకరాలకు రైతులకు జమ చేసింది. ఈ లెక్కల 13న 4 ఎకరాల రైతులకు రైతు భరోసా జమ కావాలి. కానీ ఇప్పటి వరకు 6 రోజులు గడుస్తున్న 4 ఎకరాలపై రైతులు రైతు భరోసా పత్తా లేదు. బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు పంపిణీ ప్రారంభమై త్వరలో రోజుకి ఎకరం చొప్పున 15 రోజుల్లో మొత్తం రైతులకు పెట్టుబడి సాయం అయ్యేది. తమకు ఏ రోజున అందుతుందో లేదో లెక్క తెలియదు. కానీ కాంగ్రెస్ హయాంలో రైతు భరోసా పంపిణీ ఏర్పడిన గందరగోళంలో రైతుల్లో ఆందోళన నెలకొన్నది. వాయిదాలపై వాయిదాలు వేస్తుండటంతో రైతులు అసహనం పెరుగుతుంది. ఇప్పటి వరకు 44.82 లక్షల మంది రైతులకు రైతు భరోసా అందగా ఇంకా 30 లక్షల మందికి 5,500 కోట్లు కావాల్సి ఉంది. 3 ఎకరాల వరకు రైతులకు రైతు భరోసా జమ చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు అందుకు విభిన్నంగా ఉన్నాయి. 10 గుంటల ఎకరం, ఎకరం 2 ఎకరాలు గల రైతులకు తమకు ఇంకా రాలేదని చెబుతున్నారు. ఆయా రైతులు అధికారుల వద్దకు పరుగులు తీస్తున్నారు. ఇది ఇలా ఉంటే 8,500 సర్వే నెంబర్లోని పలువురు రైతులకు 2 లక్షల ఎకరాలకు ప్రభుత్వం బ్లాక్ చేసినట్లు తెలిసింది. ఇప్పుడు వారంతా లబోదిబోమంటున్నారు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్.